రాష్ట్రమంతటా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుల వారోత్సవం సందర్భంగా నిన్న 10వ తారీఖు నుంచి ప్రారంభమై 10వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు ప్రారంభం అవుతుంది. ఆ తరుణంలో నిన్న బాలింగంపల్లి ఓంకార్ భవన్ బిఎన్ హాల్లో జరుపుకోవడం జరిగింది. ఈరోజు సంగారెడ్డి జిల్లా సదాశివపేట్ ఐబీలో ఈ సమావేశం ఏర్పాటు చేసుకొని ఈరోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధులు ఆ రోజుల్లో నైజాం సర్కారును తరిమి కొట్టిన చరిత్ర ఇది కమ్యూనిస్టు పార్టీకే దక్కింది. అందుకే ఈరోజు ప్రతి జిల్లాల్లో వారం రోజుల తరబడి ఈ వారోత్సవం జరుపుకోవాలని ఈరోజు ఐబీలో కరపత్రాలను విడుదల చేయడం జరుగుతూ ఉన్నది. ఈరోజు ఆ తరుణంలోనే నూతనంగా మన ఎంసీపీఐ పార్టీలో కొత్తగా చేరిక కావడం జరిగింది. కాబట్టి ఈ సమావేశంలో ఈ చేరికతో పాటు భవిష్యత్ కార్యక్రమాన్ని రూపొందించుకొని మళ్ళీ ఉవ్వెత్తున ప్రతి గ్రామాల్లో కానీ మండలాల్లో కానీ జిల్లా స్థాయిలో కార్యక్రమం తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈరోజు నైజాం సర్కార్ను చాకలి ఐలమ్మ ధాన్యాన్ని ఇంటికి తీసుకెళ్లే సందర్భంలో అక్కడ ఉన్నటువంటి కుస్నూరు రామచంద్ర దొర అక్కడ ఉన్నటువంటి వాళ్ళ సైన్యాన్ని పంపి ఆ ధాన్యాన్ని తీసుకెళ్లే సందర్భంలో భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు కానీ ఓంకార్ గారు కానీ అక్కడ ఎన్నో ఉద్యమాలు చేసి ఆ ధాన్యాన్ని వాళ్ళ ఇంటికి రప్పించిన సందర్భం. ఆ తొలి ప్రదర్శనల్లో దొడ్డి కొమరయ్య గారు అక్కడ మరణించడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఆదర్శంగా తీసుకొని ఉవ్వెత్తున నైజాం సర్కార్ను అక్కడ ఉన్నటువంటి దొరలను దేశ్ముఖులను తరిమి కొట్టిన చరిత్ర ఈ కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. కాబట్టి ఆ ఆదర్శం తీసుకొని ప్రతి జిల్లాలో ఈ కార్యక్రమాన్ని రూపొందించుకొని ఈరోజు ఇక్కడ సదాశివపేటలో జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ సమావేశానికి అధ్యక్షం వహిస్తున్నటువంటి మన కుమార్ గారు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.